హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ ఈజీగా మన ఇంట్లో ఉన్న వాటితోనే హెల్తీగా snacks రెసిపీని చూపించబోతున్నాను. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి హెల్తీగా ఇలా snacks చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీని ఎలా చేయాలో చూద్దాం. ఇలా 2 క్యారెట్స్ని నీట్గా కడిగి ఇలా తురుముకోవాలి. అలాగే 2 పొటాటోస్ని కూడా ఇలానే తురుముకోవాలి. ఇలా carrot పొటాటోస్ సన్నగా తురుముకున్న తర్వాత వీటిని వేరొక బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక ఎగ్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్ని అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా శనగపిండి వేసి కలుపుకోవాలి. మీ దగ్గర శనగపిండి లేకపోతే బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. ఏ పిండి వేసుకున్నా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ పిండి క్వాంటిటీ అనేది మనం తీసుకున్న carrot ఆలూను బట్టి ఇలా గారెలా వేసుకునే కన్సిస్టెన్సీకి వచ్చే వరకు ఎంత పిండి పట్టుతుందో అంత వేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి తగ్గట్టు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా చేసుకొని వేసుకోవాలి.
ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగతా పిండిని కూడా ఇదే విధంగా వేసుకోవాలి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.